September తొలి వారంలో తెలంగాణ వ్యాప్తంగా వాతావరణ పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి? దాంతోపాటుగా ఈ వారాంతంలోనే ఎక్కువ వినాయక నిమజ్జనాలు ఉన్నాయి. వాతావరణ పరిస్థితులు వినాయక నిమజ్జనానికి అనుకూలంగా మారతాయా, ప్రతికూలంగా మారతాయా మనకు వివరించేందుకు తెలంగాణ వాతావరణ శాఖ విభాగాధిపతి నాగరత్నం గారు మనతో ఉన్నారు. మేడం, తెలంగాణలో నెక్స్ట్ వారం రోజులు ఎలా ఉండబోతుంది పరిస్థితి?
ఓకే, ప్రస్తుతం మనకి వాతావరణ పరిస్థితులు అవి చూసుకున్నట్లయితే ఒక ఉపరితల ఆవర్తనము వాయు బంగాళాఖాతం ప్రాంతాల్లో ఉత్తర ఒడిశా వద్ద కేంద్రీకృతం అయ్యింది. అయితే దీ మనకు దీని యొక్క ప్రభావం తెలంగాణ మీద, సెంట్రల్ ఇండియా మీద ఎక్కువగా కనిపించే అవకాశాలు ఉన్నాయి. రాగల ఇరవై నాలుగు గంటల్లో ఇది అల్పపీడనంగా కూడా బలపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అట్లే ద్రోణి కూడా మనకు చూసుకుంటే నైరుతి ఋతుపవనాల ద్రోణి బికానేర్ ప్రాంతం నుంచి ఈస్ట్ సెంట్రల్ బే వరకు కూడా వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఎత్తున కొనసాగుతుంది. సో వీటి ప్రభావం అంతా కూడా మనకి స్పష్టత చూసుకుంటే ఈ తూర్పు తెలంగాణ కానీ ఉత్తర తెలంగాణ కానీ దీని యొక్క ప్రభావంలో పడే అవకాశాలు కనిపిస్తున్నాయి రానున్న నాలుగు రోజుల వరకు.
మేడం, ఏ ఏ జిల్లాలో ఎక్కువ వర్షాలు పడే అవకాశం కనిపిస్తుంది? ఎక్కువగా
ఎక్కువగా మనకు చూసుకుంటే ఈరోజు, రేపు, ఎల్లుండ ఆరెంజ్ వార్నింగ్స్ అవి తెలంగాణ ప్రాంతానికి జారీ చేయటం జరిగింది. అయితే ఈరోజు తెలంగాణలో ఎక్కువగా మనకు ఈశాన్య ప్రాంతము, అట్లాగే ఈ తూర్పు జిల్లాల ప్రాంతం ఎక్కువగా కూడా దీని యొక్క ప్రభావం కనిపించే అవకాశాలు ఉన్నాయి. సో చూసుకుంటే మనకి ఖమ్మం ఎగువ భాగం నుంచి భద్రాద్రి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, వరంగల్, అట్లాగే కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్, అట్లాగే ఈ మంచిర్యాల, జగిత్యాల ప్రాంతం వరకు కూడా భారీ అతి భారీ వర్షాలు, దాని సమీప జిల్లాల్లో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశాలు ఉన్నాయి ఈరోజు. రేపటికి కూడా మనం చూసుకుంటే కనుక ఎక్కువగా కూడా ప్రాంతాలు మనకు ఈ తూర్పు జిల్లాలైనటువంటి భద్రాద్రి, ఈ వరంగల్ జిల్లాలు, జయశంకర్ భూపాలపల్లి, ములుగు వరకు నుంచి నిర్మల్, నిజామాబాద్ వరకు కూడా ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి.
మేడం, ముఖ్యంగా చూసుకున్నట్లయితే కామారెడ్డి గత వారం రోజులుగా కుంభవృష్టితో అత అతలాకుతలం అయిపోయింది. మరి కామారెడ్డి పరిస్థితి ఎలా ఉండబోతుంది?
కామారెడ్డిలో కూడా మనకు చూసుకుంటే ఈ పైన మనకి ఉత్తర భారతదేశాన ఒక వెస్ట్రన్ డిస్టర్బెన్స్ ఒకటి ఉంది. ఎంబెడెడ్ సర్క్యులేషన్స్ కూడా మనకి జర మనకి సెంట్రల్ ఇండియా వరకు కూడా రా వస్తూ ఉండటం వల్ల కామారెడ్డి ప్రాంతంలో కూడా మోస్తారు నుంచి భారీ వర్ష సూచనలు ఈరోజు రేపు జారీ చేయటం జరిగింది.
మేడం, ముఖ్యంగా ఈ వారాంతంలో వినాయక నిమజ్జనాలు ఉన్నాయి. ఎస్పెషల్లీ హైదరాబాద్లో ఘనంగా జరుగుతుంది. హైదరాబాద్లో ఈ వీకెండ్లో పరిస్థితి ఎలా ఉండబోతుంది?
హైదరాబాద్లో చూసుకుంటే మనకి ఈరోజు తేలికపాటి వర్షం కానీ అప్పుడప్పుడు ఒకటి రెండు చోట్ల మోస్తారు అంటే మూడు నుంచి నాలుగు సెంటీమీటర్లు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. రేపటికి కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఇంటెన్స్ స్పెల్స్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
మేడం, ముఖ్యంగా అల్పపీడనాలు చూసుకుంటే వేరే అల్పపీడనం ఏమన్నా ఏర్పడే అవకాశం ఉందా?
ఇప్పుడు మనకి ఉపరితల ఆవర్తనం ఏదైతే ఉందో వాయు బంగాళాఖాత ప్రాంతం, ఉత్తర ఒడిశా ప్రాంతాల మీద కేంద్రీకృతం అయ్యి ఉంది. వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ వరకు ఎక్స్టెండ్ అయ్యి ఉంది. అది రానున్న ఇరవై నాలుగు గంటల నుంచి ముప్పై ఆరు గంటల్లో ఇది మరింత బలపడి అదే ప్రదేశంలోని అల్పపీడనంగా కూడా మారే అవకాశాలు ఉన్నాయి. దాని యొక్క టిల్టింగ్ కూడా చూసుకుంటే సౌత్ వెస్ట్వర్డ్ ఉండటం వల్ల సెంట్రల్ ఇండియా ప్రాంతం అట్లాగే ఉత్తర ఈశాన్య జిల్లాల్లో దీని ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది.
మేడం, ఏదన్నా జిల్లాల్లో ఉరుములు కానీ ఈదురుగాలు కానీ పిడుగులు పడే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా?
అట్లాగే మనకి ఉరుములు అవి చూసుకుంటే కనుక మనకి ఎక్కువగా కూడా ఈ తెలంగాణ ప్రాంతంలో చాలా జిల్లాల్లోని కనిపించే అవకాశం ఉంది. ఉత్తర ఈశాన్య జిల్లాల్లో దీని మోడరేట్ ఇంటెన్సిటీ తోటి ఉరుములు మెరుపులు ఉన్నప్పటికీ దక్షిణ సెంట్రల్ జిల్లాల్లోని light thunderstorm activity with lightning thirty to forty kilometres per hour wind speed తోటి వీచే అవకాశాలు కనిపిస్తున్నాయి.
చివరిగా ఏ ఏ జిల్లాల ప్రజలు నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ అలర్ట్గా ఉండాలంటారు?
ఎక్కువగా మనం చూసుకుంటే తూర్పు ఈశాన్య జిల్లాల్లో దీని ప్రభావం ఎక్కువగా కనిపించే అవకాశాలు ఉన్నందున ఆ జిల్లాల్లో వాళ్ళు బాగా అలర్ట్గా ఉండవలసిన అవసరం ఉంటుంది.
Thank you madam. So చూసుకున్నట్లయితే తూర్పు ప్రాంతంలో ఉన్న తూర్పు తెలంగాణకు సంబంధించి భారీ నుంచి అతి భారీ వర్షాలు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ముఖ్యంగా నాలుగైదు జిల్లాలకి ఆరెంజ్ అలర్ట్తో పాటు ఎల్లో అలర్ట్ కూడా జారీ అయి ఉన్నాయి. సో ఈ క్రమంలోనే నెక్స్ట్ ఇరవై నాలుగు గంటలు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు అయితే సూచిస్తున్నారు. కెమెరా పర్సన్ రాజేంద్రతో లింగారెడ్డి, హైదరాబాద్.